ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము స్థితి ప్రకరణము. అయితే పెద్ద గాలి చేత బాధింపబడిన మేఘాలు పర్వతాన్ని ఆశ్రయించినట్లుగానే ఆ దేవతా సైన్యం అంతా కూడా క్షీరసాగరమున అంటే పాల సముద్రమున శేష తల్పంపై పరుండి ఉన్నటువంటి శ్రీ విష్ణు భగవానుణ్ణి శరణ పొందారు. అప్పుడు శరణ పొందినప్పుడు జారుల చేత కొంతమంది జారుల చేత, జారులు అంటే స్త్రీలను పాడు చేసేటువంటి వారు, వారికి చిక్కినటువంటి స్త్రీకి తన భర్త ధైర్యం చెప్పినట్లుగానే భయభీతమైనటువంటి ఈ దేవతా సైన్యానికి అందరికీ కూడా విష్ణు భగవానుడు ఏం చేశాడు? ధైర్యాన్ని ప్రసాదించాడు. ఆ తర్వాత విష్ణు భగవానుడు శంబరను వధించడం కోసం పయనమయ్యేటంత వరకు కూడా ఆ దేవతా సైన్యమంతా కూడా శ్వేతద్వీపమందే వసించి ఉన్నది. శ్వేతద్వీపం అంటే ఆ విష్ణు భగవానుని యొక్క వైకుంఠ ప్రదేశం. శ్వేతము అన్నప్పుడు సత్వగుణ సంపన్నము. ఈ సత్వగుణ సంపన్నము ద్వారా తన యొక్క సత్క్రియలు ప్రోధి చేసుకుని దాని చేత పుణ్యపాక విశేషమైన భాగ్యవశములన్నీ సంపాదించుకుంటారు. అలాగే ఈ శంబరుణ్ణి నుండి నేను మిమ్మల్ని కాపాడుతాను అని ఎప్పుడైతే అభయప్రదానం చేశాడో ఆ చేసినప్పటి నుండి ఆయన కాపాడేటంత వరకు, ఆయన యుద్ధరంగానికి బయలుదేరేటంత వరకు కూడా దేవతా సైన్యం అంతా కూడా ఎక్కడున్నది? ఆ శ్వేతదీపమునందే నివసించింది. ఆ యొక్క విష్ణు భగవానుని యొక్క సమీపమునందు, ఆయన యొక్క సౌద ఉన్నటువంటి ప్రదేశమునందు అక్కడే పాలకడలి ఎందే వారు కూడా నివసించారు. నివసించినప్పుడు వారు ఏం ప్రోధి చేసుకున్నారు? సత్వగుణ సంపదను ప్రోధి చేసుకున్నారు. అంటే వారి యొక్క శమధమాదులు మళ్ళీ హెచ్చినవి, అహంకార రహితాలు మళ్ళీ నశించినవి. ఎందుకు? వారు ఉన్నటువంటిదే శ్వేతద్వీపం. శ్వేతద్వీపము అంటే సహనాన్ని పెంపొందించేది, మరి సత్వాన్ని పెంపొందించేది. ఈ విధమైనటువంటి వారు కొంత బలాన్ని పొందినప్పుడు ఈ విధంగా ఆ తర్వాత మహేంద్రాది కుల పర్వతాలను ఎగరగొట్టబడే అకాల ప్రళయం లాగానే విష్ణువు శంబరాసురులకు భయంకరమైనటువంటి యుద్ధం సంభవించింది. విష్ణువు యుద్ధానికి వచ్చాడు. ఎప్పుడైతే శ్రీహరి యుద్ధానికి వచ్చాడో అంటే మహేంద్రము మొదలైనటువంటి కుల పర్వతాలని ఎగరగొట్టేటువంటి అకాలమైనటువంటి ప్రళయం లాగానే, అంటే ఎంత బీభత్సమైన ప్రళయానికో అయితే గనక ఈ మహేంద్రగిరి అనేటువంటి కుల పర్వతాలు కూడా ఎగరగొట్టబడతాయి. అంత భీభత్సమైనటువంటి యుద్ధము విష్ణుమూర్తికి, శంబరాసురులకి, మరి దేవతలకు, వారికి అందరికీ జరిగిందన్నమాట. ఈ విధంగా భయంకరమైన యుద్ధమే ప్రారంభమైంది. అలా చేసిన తర్వాత అప్పుడు సేనావాహనాలతో కూడా ఆ దైత్యుడు వధింపబడ్డాడు. ఏ విధంగా తన యొక్క సేనలు వధించబడినవి, విష్ణుమూర్తి యొక్క చేతిలో మరి ఆ శంబరుడు కూడా వధించబడ్డాడు. ఇలా కొంతకాలానికి ఇలాగా నారాయణుని చేత హతుడైన ఆ శంబరాసురుడు విష్ణుపురాన్నే చేరాడు. ఏ విధంగా అంటే సాక్షాత్తు శ్రీ విష్ణుమూర్తి యొక్క చేతి యందు మరి అతడు హతుడయ్యాడు కాబట్టి తన యొక్క తేజస్సు విష్ణుని యందే లయమైంది. ఆ విధంగా తను విష్ణుపురాన్ని చేరాడు శంబరాసురుడు. ఏ విధంగా అంటే వాయువు గనక దీపాన్ని శమింపజేయనట్లుగానే, అంటే ఒక దీపం పెట్టాం, అది గాలి అధికంగా తోలింది, అప్పుడు ఆ దీపం ఏమవుతుంది? శమించిపోతుంది. అలాగే ఆ ఘోరమైనటువంటి యుద్ధభూమి యందు విష్ణు భగవానుడు భీమ భాసాదృఢులకు విదేహ కైవల్య ప్రాప్తిని ఇచ్చారు. ఏ విధంగా అంటే సర్వ సైన్యాలు చచ్చిపోయినవి, మరి శంబరాసురుడు చచ్చిపోయాడు. ఇక మిగిలింది భీముడు, భాసుడు, దృఢుడు. వీరు ఎటువంటి వారు? కేవలము సత్యమైన వస్తువునందు నెలకొని శాశ్వతమైన విచారణ అనే పదమునందు మరి ఆరూఢులై ఆ పరమపద సత్య పరమాత్మయందు తప్ప మరొక భావన లేకుండా ఉన్నటువంటి శరీరాలతో ఉన్నారు కాబట్టి ఆ వాసనారహితులైనటువంటి ఆ దానవులు ఉపశమించారు. ఏ విధంగా అంటే వారికి దీపం గనక గాలికి పోయినట్లుగానే ఆ ఘోర సంగ్రామంలో విష్ణు భగవానుడు ఏం చేశాడు, వాళ్ళ ముగ్గురికి కూడా విదేహ కైవల్యాన్ని, వాళ్ళ శరీరాలు వదిలిపెట్టేలాగా చేశాడు. వాళ్ళ శరీరాంతర్గతంగా ఉన్నటువంటి వాళ్ళు ముక్తత్వాన్ని పొందేలాగా చేశారు. చేసి వాసనారహితులైనటువంటి ఆ దానవులు ఎప్పుడైతే నశించిపోయారో, ఇక్కడ నశించడం అనే దానికంటే శమించిపోవడం అంటే వారి యొక్క దేహాలు అంతరించిపోయినవి, వారు ముక్తులయ్యారు అని చెబుతూ అంతా ఏ విధంగా అంటే శమించిన దీపంలాగానే వారి గతి కూడా లభించకపోయింది. అంటే గాలి ఎక్కువతోటి దీపం ఆరిపోతే మళ్ళీ దీపం యొక్క ప్రఖ్యాతి అనేది ఉండదు కదా. అలాగే ఎప్పుడైతే వాళ్ళు ముక్తత్వాన్ని పొందారో మళ్ళీ వారి గతి ఇక లేకుండా పోయింది అని చెబుతూ తస్మాద్వాసనయా బద్ధం ముక్తం నిర్వాసనం మనః రామా నిర్వాసనీవ భావమాహరస్వ వివేకతః. కాబట్టి ఓ రామ, వాసనాయుక్తమైనటువంటి మనస్సు బద్ధమును. అంటే ఎప్పుడైతే వాసనలతో కూడుకుని ఉన్నటువంటి మనస్సు ఉంటుందో అది బంధాన్నే పొందుతుంది. అదే వాసనలు లేకుండా చేసుకున్నదో అదే ముక్తత్వము అనేది అవుతుంది. అందుచేత నీవు అవశ్యము తప్పనిసరిగా ఈ వాసనారాహిత్యాన్నే సంపాదించుకోవలయు. రామా, వాసనల చేత మాత్రమే మనసు బంధించబడుతూ ఉంటుంది. వాసనలు లేక వాసనలను నశింపజేసుకుంటే ముక్తినే పొందుతూ ఉంటుంది. ఈ కారణం చేత నీవు వివేకాన్ని సముపార్జించు. ఆ వివేకం ద్వారా వాసనారాహిత్యము చేయు. అలా వాసనారాహిత్య స్థితిని తప్పకుండా నీవు సంపాదించు అని చెబుతూ సమ్యగాలోకనాత్స త్యాధ్వాననా ప్రవిలీయతే వాసనా విలయే చేత శమమాయాతి దీపవత్. సత్య వస్తువుని బాగుగా విచారించడం చేత వాసనలు లెస్సగా నివర్తిస్తాయి. అంటే వాసనలు అసలు ఏమి ఉండవు. ఎందుకు? వాని యొక్క ఆలోచన అంతా సత్య వస్తువున ఉన్నప్పుడు లేకనే కల్పించబడినటువంటి ఈ యొక్క గాలి మాత్రపు వాసనలు ఉంటాయా? ఉండవు. అవి పూర్తి స్థాయిలో నశించిపోతాయి. వాసనలు ఎప్పుడైతే నశించిపోయినాయో చిత్తం ఏం చేస్తుంది? దీపంలాగానే ప్రశమనం పొందుతుంది. అది గాలి ద్వారా దీపము శమించిపోయినట్లుగానే వాసనలు నశించిపోవడం చేత దీపం చిత్తము అంటే ప్రసన్నముగా అవుతుంది. అంటే సత్యాన్ని బాగుగా విచారించడం చేత యథార్థమైనటువంటి దర్శనాన్ని చేస్తాడు. ఆ యథార్థ దర్శనం అంటే నేను ఇది అన్నప్పుడు తాను కాని వస్తువులను తాను మరి అంటాడు కదా. అదేవిధంగా వాసనా సంపూర్ణ అప్పుడేమవుతుంది? ఎప్పుడైతే యథార్థ దర్శనము జరిగిందో దాని ద్వారా వాసనలన్నీ సంపూర్ణంగా క్షయించిపోతాయి. వాసనాక్షయము చేత మనసు ఏ విధంగా అంటే తైలం లేని దీపంలాగా నశించిపోతూ ఉంటుంది అని చెబుతూ, అంతేకాదు పరిపూర్ణమైనటువంటి చిదాత్మ ఏదైతే ఉన్నదో అది మాత్రమే దృశ్యకల్పన చేస్తూ ఉంటుంది. అది కొంచెమైనను కూడా సత్యం కానే కాదు. ఎందుకు? చిదాత్మ దృశ్యకల్పన అంటే పరిపూర్ణమైనటువంటి చిదాత్మయే దృశ్యకల్పన నచ్చుచూ ఉన్నట్లయితే అది కొంచెమైనా కూడా సత్యం కాదు. కాబట్టి దృశ్య ఆకారమైనటువంటి భావన భావనయే కాదు. చిన్మాత్ర స్వరూపమైన పరమాత్మ యొక్క సాక్షాత్కారము మాత్రమే సమ్యక్ దర్శనము అవుతుంది. ఆత్మైవేదం జగత్ సర్వం కహ కిం భావయతు క్వవా భావనా నామ నాస్త్యేవ తదే తత్సమ్యగీక్షణం. ఈ జగత్తంతా కూడా ఆత్మయే అయ్యింది. ఆత్మయే అయి ఉండడం వల్ల ఇక ఎవడు ఎచట దేనిని భావిస్తాడు? ఎందుకు? ఈ జగత్తు వచ్చిపోయేటువంటి వాసనామయమైనటువంటి దేహాలన్నీ కూడా అవి మళ్ళీ ప్రత్యేకంగా ఉన్నవా అంటే లేదు, అవి ఆత్మయే అయ్యున్నాయి. అక్కడ ఆత్మయే అయ్యున్నప్పుడు ఇక జగత్తులేంటి, శరీరాలేంటి, దృశ్యాలేంటి, మరి వాటి కల్పనలేంటి, ఈ వాసనలేంటి, ఇవన్నీ ఏముంటాయి? ఎవడు ఎక్కడ దేని గురించి భావించాలి? ఏమీ భావించడు. కాబట్టి ఈ త్రిపుటి ఏదైతే ఉన్నదో దాని యొక్క భావన అంటే ఏ సంస్కారం అయితే ఉన్నదో అది సత్యము కాదు. ఇదే నిజమైనటువంటి జ్ఞానము, ఇదే సమగ్రమైనటువంటి జ్ఞానము అని చెబుతూ ఈ జగత్తంతా కూడా ఆత్మే కదా. కాబట్టి ఎవడైతే దేనిని అంతా ఆత్మే అయి ఉన్నప్పుడు ఎవడు దేనిని గురించి ఆలోచన చేస్తాడు, భావిస్తాడు? సాధ్యము కాదు కదా. సర్వము ఆత్మ అయినప్పుడు ఈ రీతిగా త్రిపుటియే లేని కారణము చేత, త్రిపుటి అంటే ద్రష్ట అనేవాడే లేకపోతే ఇక దృశ్యము దర్శనము అనేది ఉంటుందా? ఉండదు కదా. అలాగే ఈ త్రిపుటియే లేని కారణం చేత భావన అనేది ఉంటుందా? ఎప్పటికీ ఉండదు. ఇది లేదు అని తెలియటమే సత్యాన్ని గురించినటువంటి విచారణ, లేక ఇదే సమగ్రమైనటువంటి జ్ఞానము అని తెలియజేస్తూ వాసనా చిత్తనామానౌ శబ్దావర్ణన సమన్వితౌ సత్యావలోకనాభ్యత్ర విలీనౌ తత్పరం పదం. సత్యవస్తువు యొక్క విచారము చేత చిత్తము వాసనా శబ్దాలు రెండు కూడా అర్ధసహితముగా ఎక్కడైతే లీనమవుతాయో అది ఏ పరమపదము. అంటే సత్యవస్తువు యొక్క తత్వ విచారణ చేత మాత్రమే సత్యవస్తువు తెలుస్తుంది. ఆ విచారము చేత ఇక చిత్తనము కానీ ఆ చిత్త సంబంధమైనటువంటి వాసన శబ్దాలు కానీ ఈ రెండు కూడా చిత్తము వాసన అనేటువంటి రెండు కూడా అర్ధసహితముగా ఏది ఇక అక్కడ ఏమీ మిగలకుండా ఎక్కడ లీనమైపోతాయో అదే పరమపదము. అంటే సత్యాన్ని గురించినటువంటి విచారణ చేత వాసన చిత్తము ఈ రెండు శబ్దము అర్థము లాగానే. అంటే ఇప్పుడు శబ్దము వాగర్థము అన్నప్పుడు వాక్కుకి అర్థానికి ఏమైనా భేదం ఉంటుందా? ఉండదు. వాక్కు వెలువెడితేనే దాని యొక్క అర్థము అనేటువంటిది ప్రకటితమవుతుంది. మరి ఈ అర్థము దేని నుండి వచ్చింది? వాక్కును శబ్దం నుండే ఉత్పన్నమైంది. అట్లాగే ఈ రెండు ఒకటే అయినప్పుడు ఏది శబ్ద అర్థము ఏ విధంగా అయితే ఎక్కడ లయించిపోతాయో అలాగే ఈ వాసనా చిత్తము అనేటువంటివి కూడా ఎక్కడ లయించిపోతాయో అదే పరమపదము అని, అదే పరమాత్మ పదము అని తెలియజేస్తూ, అంతేకాదు వాసనావళితం చిత్తమిహాస్థితి ముపాగతం తదేవ తద్వి నిర్ముక్తం విముక్తమితి కథ్యతే. వాసనాగ్రస్తమైనటువంటి చిత్తము జగత్తున స్థితి కలిగి ఉన్నది. అయితే వాసనతో నిండిపోయినటువంటి చిత్తమే జగత్తున స్థితి కలిగి ఉన్నదే అగుచున్నది. అంటే దానికి బద్ధమై ఉన్నది. అది ఏ వాసనారహితమైనదో ముక్తమే అని చెప్పవచ్చు. ఏ విధంగా అది జీవన్ముక్త స్థితిని పొందింది అనే చెప్పబడుతుంది. ఎలాగంటే వాసనల చేత చుట్టబడినదో చిత్తము ఈ సంసారమున స్థితి కలిగి ఉంటుంది. అంటే సంసారమునందు బంధత్వము బద్ధమై ఉంటుంది. ఆ చిత్తమే వాసనల నుండి విడబడిందో విముక్తి చెందింది అని చెప్పబడుతూ ఉంటుంది అని చెబుతూ, అంతేకాదు ఘట పట అంటే ఈ కుండ ఘటపటాధ్యనేక పదార్థ రూపాలుగా చిత్తము జగత్తున స్థితిని పొందే ఉన్నది. ఏ విధంగా అంటే ఈ జగత్తే కుండ వస్త్రముగాను, వస్త్రము కుండగాను, అనేక రకాలైనటువంటి పదార్థ రూపాలుగాను, వస్త్రాలుగాను, కుండలుగాను, ఇంకా చెట్లు చేమలు ఇటువంటివన్నీ కూడా సర్వేక సమస్తం ఇన్ని పదార్థ రూపాలుగా చిత్తము జగత్తున స్థితిని పొంది ఉన్నది. అంటే మరి బాలుని మిథ్యాబేతాళంలాగానే దానిని శీఘ్రంగా శమింపజేయాలి. బాలుడు అనర్థ ఊహాకల్పన చేస్తాడు. వాడికి ఆ ఊహాకల్పనలో వాడు ఏదైతే ఊహించుకుంటాడో ఒక పిశాచమో ఒక భేతాళమో ఏదో కల్పించుకుంటాడు. దాని ద్వారా వాడు భయపడుతూ ఉంటాడు. అంటే ఊహాజనితమైనది. అలాగే ఈ రకరకాలైనటువంటి పదార్థ రూపాలుగా చిత్తము జగత్తున స్థితి పొంది ఉన్నది కాబట్టి ఏ విధంగా అంటే అజ్ఞాని లేదా బాలుడు కల్పించుకున్నటువంటిది అది కల్పితమే, లేనిది అని తెలిసినప్పుడు దానిని లేనిది అని వాడికి తెలియజెప్పడానికి, ఆ భయాన్ని పోగొట్టడానికి ప్రయత్నించినట్లుగానే శీఘ్రంగా వెంటనే ఈ పదార్థ రూపాలుగా కనబడినటువంటి చిత్తము జగత్తున స్థితి పొంది ఉన్నది కానీ మరి ఒకటి కానే కాదు అనేటువంటి విషయాన్ని శమింపజేయాలి శీఘ్రమైనటువంటి ప్రయత్నం ద్వారా. దామవ్యాల కటకారైశ్చేత పరిణతం యథా భీమభాస దృఢన్యాయో రాఘవ స్వచలంతవ. ఓ రామ, దాముడు వ్యాలుడు కటుల యొక్క చిత్తములాగానే ఈ దేహాత్మభావమున పరిణమించిన ఈ చిత్తాన్ని భీమ భాష దృఢుల్లాగానే చిత్తము వలె ఆత్మాకారంగా పరిణమింపజేయు, నిశ్చలుడవై ఉంటావు. ఎలాగంటే రాఘవ, దాముడు వ్యాలుడు కటుల యొక్క దేహాత్మ భావన పరిణితి చెందినప్పుడు నీ చిత్తము అంటే వారు కానటువంటి వస్తువును వారని భావించినప్పుడే వారికి నశింపు అనేది తయారైంది. మరి అట్లాంటిదే అయినప్పుడు నీ చిత్తము నువ్వు ఏ విధంగా చేయాలి అంటే భీమాభాషాదుడుల్లాగానే వారు యుద్ధాలు చేశారు, రాజు మాట విన్నారు, వారి శరీరాలు కొన్నాళ్ళు ఊనుకొని ఉన్నప్పటికీ కూడా ఏ విధంగా ఆత్మాకారమైనటువంటి పరమాత్మ యందు నెలకొని ఉన్నారే కానీ దృశ్య సంబంధమైనటువంటి విషయాలను వారు ఆసక్తము కాకలేక అసక్తముగానే ఉన్నారు. దాని పట్ల ఎటువంటి ఆసక్తి అనాసక్తి లేకనే ఆత్మాకారమై ఉండడం వల్ల వారు నిశ్చయంగా పరమాత్మ యందే లీనమై ఉన్నారు అని. అలాగే నీ యొక్క చిత్తము కూడా ఈ భీమభాస దృఢుల్లాగానే ఆత్మాకారమునే నీవు నిలబెట్టి ఉంచు, ఆ విధంగా నిశ్చయముతో ఉండు అని చెబుతూ, అంతేకాదు దామవ్యాల కటన్యాయో మాతే భవతు రాఘవ ఏతద్రామ పురా ప్రోక్తం పిత్రా కమలజేనమే. అందువలన దామ వ్యాల కటన్యాయము నీకెన్నటికీ వలదు. అంటే వారు పుట్టినప్పుడు వారికి కూడా ప్రాక్తనమైనటువంటి వాసనలే లేవు, పూర్వ వాసనలే లేవు. వారు కూడా శంబరాసురుని చేతనే ఉత్పన్నమయ్యారు. కానీ కొంతకాలానికి దేహ సంబంధమైన దృశ్య సంబంధమైన ఇష్టాలు అయిష్టాలు ఆసక్తి అనాసక్తి మరి అహంకార మమకారాలకు లోనైనప్పుడు ఏమైంది? వారు చివరికి నశించిపోయారు. అట్లాంటి బుద్ధి నీకెప్పటికీ వద్దు రామచంద్ర. నీవు ఎలా ఉండాలంటే భీముడు భాసుడు దృఢన్యాయము అంటే భీమభాస దృఢుడు ఏ విధంగా ఉన్నారో, ఎన్ని యుద్ధాలు చేసినా రాజుగారి యొక్క ఆజ్ఞ పాలించినా వారు ఆత్మాకార దృష్టితో ఏ విధంగా సత్యమునందే వారు సంలీనమై ఉన్నారో అటువంటి నిత్యమైనటువంటి దానిని, శాశ్వతమైన దానిని నీవు అనుసరించు. అంటే అదే తప్పనిసరిగా అనుసరణీయము అని చెబుతూ, మిగుల బుద్ధిమంతుడువు నీవు, శిష్యుడును అగు నువ్వు నాకు శిష్యుడువు కూడా. నేను నీకు ఈ విధంగా ఉపదేశిస్తూ ఉన్నాను. నీవు దామవ్యాల కటన్యాయాన్ని నీకెప్పటికీ వద్దు. భీముడు భాసుడు దృఢుడు ఏ న్యాయాన్ని అనుసరించారో దాని ప్రకారమే నీవు కూడా మిగుల బుద్ధిమంతుడివై ఈ విధంగా నీవు దానిని అనుసరించు అని చెబుతూ, ఓ రామచంద్ర, నా తండ్రి ఏగు బ్రహ్మదేవుడు పూర్వం నాతో దామవ్యాల కటన్యాయం నీకు వలదు నాయనా అని నాకు చెప్పి ఉన్నారు. అదే విషయాన్ని అత్యంత బుద్ధిమంతుడవు శిష్యుడవు కూడా నీవు నాకు రామా, నేను నీకు చెప్తున్నాను. కాబట్టి నీవు కూడా దామవ్యాల కటన్యాయమును ఏమాత్రమూ అవలంబించవద్దు. భీముడు భాసుడు దృఢుడు ఏ న్యాయాన్ని అనుసరించారో దానినే నీవు సదా అవలంబించు అని తెలియజేస్తూ, అవిరళ సుఖ దుఃఖ సంకటేయం భవ పదవీ భవతాపనోపయాత వ్యవహరణవతో విభూతి యాతౌ సతతమసక్తతయైవ నశ్యతీతి. ఓ రామచంద్ర, ఈ విధంగా భీముడు భాసుడు దృఢుడు ఏ న్యాయాన్నైతే అనుసరించారో దానినే వ్యవహరించు.
ఎల్లవేళలా కూడా నీవు అసంసక్త బుద్ధి కలిగి వర్తించడము చేత దృఢబోధయు ఐశ్వర్యము లభింపనప్పుడే వివిధ సుఖ దుఃఖలేశాల చేత పరిపూర్ణమైనటువంటి జన్మ పరంపరను వసంగి ఈ మూడు రకాలైనటువంటి సంతాపాలను అనుభవింపజేయునది అయినా ఈ సంసార పదము సమూలంగా విచ్ఛిన్నమవుతుంది, కానీ వేరే విధంగా కాదు అని చెబుతూ ఈ ప్రకారంగా భీముడు, భాసుడు, దృఢుడు ఏ న్యాయాన్నైతే అనుసరించారో అంటే దేహాహంభావరహిత ఆత్మభావంతోనే ఉన్నారు. అంటే ఈ దేహము అనేటువంటిది వారి దృష్టిలోకి ఎప్పుడూ రాలేదు. వారు ఈ దీన్ని కూడా ఆత్మభావంతోనే చూశారు. అలాగా వ్యవహరించినప్పుడు నీకు సమస్త వ్యవహారాల యందు కూడా ఆసక్తి బుద్ధి పుడుతుంది. ఆ అసక్తమైనటువంటి దేనితో కూడా అంటి ఉండనటువంటి బుద్ధి ఎప్పుడైతే, అంటకుండా ఉండే బుద్ధి ఎప్పుడైతే పుడుతుందో అదే ఆత్మబోధ. ఆ ఆత్మబోధ పరిపక్వత అంటే నీకు నిండుగా ఉండి ఐశ్వర్యము లభింప. ఎటువంటి ఐశ్వర్యము? జ్ఞానాైశ్వర్యము లభించగా అనేక సుఖాలతో, దుఃఖాలతో, కష్టాలతో, సంకటాలతో కూడిన ఈ త్రివిధమైనటువంటి తాపానుభవ సహితాలైన త్రివిధాలు అన్నప్పుడు జననము, స్థితి, నాశము, ఈ మూడు రకాలైనటువంటి బాధలు, త్రివిధ తాపాలు, ఆధ్యాత్మిక, అధిభౌతిక, అధిదైవిక తాపాలు. ఈ తాపానికి అనుభవయోగ్యములైనటువంటి వాటితో కూడినటువంటి జన్మ పరంపరలే కలుగుతూ ఉంటాయి. కాబట్టి ఆ జన్మ పరంపరలు కలిగిన ఈ సంసార పదవి సమూలంగా నశించిపోతుంది. నీకు ఇంకప్పుడు శరీరము అనేది రాదు అని శ్రీ వశిష్ఠ మహర్షి ఏమని చెప్పారు అంటే, ఈ దామవ్యాల కఠోపాఖ్యానం నందు ఏ విధంగా రామచంద్రుడు నీవు ఉండవచ్చు, ఏ విధంగా ఏ న్యాయముగా నీవు ఉండకూడదు, ఏ న్యాయము రీతిని అనుసరించి నీవు ఉండవచ్చు అనే విషయాన్ని గురించి వర్ణించి తెలియజేసి ఇంకా ఇలా అంటూ ఉన్నారు. జయంతితే మహాశూరాః సాధవో యైర్వినిర్జితం అవిద్యా మేదురోల్లాసైః స్వమనో విషయోన్ముఖం. ఓ రామ, అవిద్యా కారణంబున అతి ఉత్సాహంతో విషయాల వైపుకు పరిగెట్టేటువంటి మనసు ఏదైతే ఉన్నదో దానిని జయించినట్లయితే మహాశూరులైనటువంటి సాధు పొంగవులు సర్వోత్తములే అనదగుతూ ఉంటారు. ఎలాగంటే రామ, వాసనల చేత బంధించబడుతూ ఉంటుంది కాబట్టి ఏ విధంగా అవిద్యా కారణమున ఏ అజ్ఞానజనితమైనటువంటి కారణం ఉంటుందో దాని వైపు గొప్పదైనటువంటి ఉత్సాహంతో విషయాల వైపుకు పరిగెడుతుంది.
ఎవరి పరిగెట్టేటువంటి ఎవరి చిత్తమైతే ఉంటుందో ఆ చిత్తాన్ని జయించాలి. అలా ఎవరైతే జయిస్తారో అటువంటి వారే నిజంగా మహాశూరులు. ఆ శూరులైనటువంటి వారే సాధు పుంగవులు. ఆ సాధు పుంగవులే సర్వోత్తములు అని చెబుతూ సంసారస్యాస్య దుఃఖస్య సర్వోపద్రవదాయినః ఉపాయ ఏక ఏవాస్తి మనసః స్వస్య నిగ్రహః. అంటే దుఃఖాన్ని మాత్రమే ఇచ్చేటువంటిది, సమస్తమైన ఆపదలకు కూడా హేతుభూతమైన ఈ సంసారం యొక్క ప్రశమనం కొరకే మనోనిగ్రహమే ముఖ్యమైనటువంటి ఉపాయము. ఏదైతే కష్టాలనే ఇస్తూ సంకటాలనే కలిగిస్తూ ఆపదలకి కారణమైనటువంటి ఈ సంసారము, ఈ సంసారము అన్నప్పుడు శరీరాల యొక్క ఆగమన తిరోగమనాలు, వాటిని నశింపజేసుకోవడం కోసం మొట్టమొదటగా ముఖ్యమైనటువంటి ఉపాయం ఏంటి అంటే మనసును నిగ్రహించాలి. అంటే సమస్త ఉపద్రవాలను కలగజేసేటువంటిది దుఃఖరూపమైనటువంటి సంసారము యొక్క శమనము ఎప్పుడు అది శమించిపోతుంది అంటే ఆ శమించేదానికి ఒకే ఉపాయం ఉన్నది. అది ఏమంటే తన యొక్క మనసును తను నిగ్రహించడమే అని చెబుతూ శ్రూయతాం జ్ఞాన సర్వస్వం శ్రుత్వా చైవావా ధార్యతాం భోగేచ్ఛా మాత్రకు బంధస్తత్యాగో మోక్ష ఉచ్యతే. ఓ రామ, జ్ఞానం యొక్క సర్వస్వము కూడా నీకు తెలియజేస్తూ చెబుతూ ఉన్నాను, విను. అది ఏమిటంటే నీ హృదయమున దానిని చక్కగా ధారణ చేయు. ఎలాగంటే అసలు అదేమిటి అంటే సర్వస్వము ఒక్క మాటలోనే. ఏంటది? విషయభోగాల యందు ఉన్నటువంటి ఏ ఇచ్చ కోరిక ఉంటుందో అదే బంధనం. అటువంటి ఇచ్చను పరిత్యజించడమే మోక్షం. ఏ విధంగా అంటే జ్ఞానం యొక్క సర్వస్వాన్ని, అసలు జ్ఞానము అంటే ఏంటి అనే దానిని గురించి నేను నీకు తెలియజేస్తాను. అది విని నీ హృదయమున అంటే అది దానిని బాగుగా హృదయమున ధారణ చేయు. భోగాల పట్ల ఉన్నటువంటి ఏ కోరిక అయితే అనుభవయోగ్యమైనటువంటి విషయాదుల పట్ల ఉన్నటువంటి కోరిక మాత్రమే బంధం. ఆ భోగేచ్ఛను ఆ కోరికను వదిలిపెట్టడమే మోక్షం అని తెలియజేస్తూ, అంతేకాదు కిమన్యైః శాస్త్ర సందర్భైః క్రియాతామిదమేవతు యద్యత్ స్వాద్విహ తత్సర్వం దృశ్యతాం విషవహ్నివాత్. అనేకములైనటువంటి ఇతర శాస్త్రముల చేత ఏమి ప్రయోజనము? అనేక రకాలు ఏది ఈ ముక్తత్వము చెందాలి, మనసును నిగ్రహించాలి, ఇదంతా చెప్పడానికి అనేక శాస్త్రాలను పరిశోధిస్తూ మరి సమయం వృధా చేయడం తప్ప ప్రయోజనమేమీ లేదు. ఈ యొక్క విషయాన్ని మాత్రం ఆచరించు, ఈ ఒక్కటి చాలు.
ఈ ప్రపంచమున ఏ ఏ వస్తువైతే ప్రీతివంతంగా తోస్తుందో దానిని విషంలాగా అగ్నిలాగే చూడు. నీకు ఏది ఇష్టంగా కనపడుతుందో అది అగ్నిలాగా చూడు. అగ్నిలో పడితే ఏమవుతాం? భస్మం అయిపోతాం. అదే విషం త్రాగితే ఏమవుతాం? అది మరి శరీరాన్ని నశింపజేస్తుంది. అలాంటిదే ఈ జ్ఞానాన్ని నశింపజేసి మళ్ళీ మళ్ళీ శరీరాల యొక్క రాకపోకలకు పునాది ఏర్పాటు చేసేటువంటిదే ఈ యొక్క భోగేచ్ఛ. అందుకు కాబట్టి ఇక మనం ఇతరమైనటువంటి శాస్త్రాలతోటి శాస్త్రాలు సందర్భాలు వీటిని ఎత్తుక్కుంటూ ఏమీ ప్రయోజనం లేదు. ఈ ఒక్క విషయాన్ని మాత్రమే ఆచరించు, సరిపోతుంది. ఈ ప్రపంచమున ఏదేదైతే రుచికరంగా ఇష్టంగా కోరికగా ఇచ్చగలిగి తోస్తుందో దానిని విషంలాగానే చూడు, అగ్నిలాగానే చూడు. అగ్ని జోలికి విషం జోలికి ఎవ్వరం వెళ్ళం కదా, అంటే దానిని ఇష్టమైనటువంటి దానిని విడిచిపెట్టు అని తెలియజేస్తూ విషమా విషయ భోగాః ప్రవిచార్య పునః పునః ఉపరిష్టాత్ పరిత్యజ్య సేవ్యమానాః సుఖావహాః. విషయభోగాలు భయంకరములు అని మళ్ళీ మళ్ళీ కూడా విచారించు. భోగవాసనా త్యాగపూర్వకంగా వానిని సేవించినట్లయితే సుఖప్రదాలే అవుతాయి. ఏ విధంగా అంటే విషయభోగాలు ఎటువంటివి? భయంకరములైనటువంటి సంకటాలనే కలిగిస్తాయి. అవి మళ్ళీ మళ్ళీ కూడా ఏ విధంగా ఇవన్నీ కూడా భయంకరాలు అని విచారించు. ఎందుకంటే ప్రతి ఒక్కరము దానిని అనుసరిస్తూ సేవించేవారమే విషయభోగాలను. మళ్ళీ మళ్ళీ విచారించి చూసినప్పుడు అది ఎంత అనర్థహేతువో అర్థమవుతుంది. అర్థమైనప్పుడు ఏమవుతుంది? ఆ భోగవాసన ఇక ఆ ఇచ్చతో రుచించినటువంటి పదార్థాన్ని వదిలివేయడం అనే విషయం ద్వారా వాటిని సేవించినప్పుడు అవి వాటి పట్ల ఇష్టము లేకనే, దానిపై అసంసక్తతతోనే, దానిపైన అనాసక్తితోనే ఎవరైతే వాటిని సేవిస్తారో అప్పుడు వారికి సుఖాలే కలుగుతాయి అని చెబుతూ, ఏ విధంగా అంటే విచారణ అనేది లేక చేయబడేటువంటి విషయత్యాగము మహా కష్టతరంగానే ఉంటుంది. ఏ విధంగా దానిని గురించి విచారించలేదు, దానిని వదిలిపెట్టాలి అంటే అసలు సాధ్యం కాదు. అందుకని దాని యొక్క రూపు, దాని యొక్క స్వభావం ఏమిటి అని దానిని మనం పదే పదే విచారించి చూచినప్పుడు, దాని ప్రకారం ప్రయోగాత్మకంగా మనకి దాని యొక్క విషయం తెలిసినప్పుడు అప్పుడు మనకి కష్టం అనిపించదు. అది అటువంటిది పరిశోధన, పరిశీలన, విచారణ అనేది లేకుండా ఒక విషయాలను వదిలిపెట్టు అన్నప్పుడు వాటిని గురించి ఇష్టంగా, రుచిగా, కోరికగా ఉన్న వాటిని వదిలిపెట్టాలి అంటే దాని యొక్క తత్వం విచారించకపోతే బహు కష్టంగా ఉంటుంది. కానీ మళ్ళీ మళ్ళీ కూడా లెస్సగా విచారణ జరపాలి. ఏ విధంగా ఇది ఎంతవరకే అసత్యము అని. అప్పుడు క్రమంగా దాని యొక్క నిజతత్వం తెలిసినప్పుడు లేని వస్తువు యొక్క తత్వం లేకుండానే పోతుంది. లేని దాని యొక్క ఆవశ్యకతను గుర్తించినప్పుడు భోగవాసనలు విషయాలను కూడా త్యజించి వేస్తాం. ఇలా ఎప్పుడైతే త్యజించామో విషయాలను, చివరకు ఆ విషయ త్యాగము, ఆ విషయాలను ఎప్పుడైతే వదిలివేశామో మహాసుఖాన్నే కలిగిస్తుంది అని తెలియజేస్తూ, భూమి కంటక బీజాల నుండి కంటకాలను ఉత్పన్నం చేసినట్లుగానే వాసనాగ్రస్తమైన బుద్ధి రాగాది పెక్కు దోషాలనే ఉత్పన్నం చేస్తుంది. ఏది ముళ్ళ చెట్టు నుండి వచ్చిన బీజము ముళ్ళ చెట్టునే ఉత్పన్నం చేస్తుంది. అలాగే వాసనలతో నింపబడినటువంటి బుద్ధి ఆ రాగము ద్వేషము మొదలైన పెక్కు దోషాలతోనే శరీరం మళ్ళీ ఉత్పన్నమవుతుంది అని శ్రీ వశిష్ఠ మహర్షి తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.